ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
శుభాభివందనాలు. గీతికా రామచంద్ర పీఠానికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఈరోజు గీతికా రామచంద్ర టీవీ చూస్తున్న ప్రేక్షకులకు ప్రత్యేక అభినందనలు. అయితే ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే, చాలామంది ఈ ప్రపంచంలో చాలామంది వివాహాలు జరుగుతాయి, చాలామందికి వివాహాలు జరుగుతాయి. వారు జీవనాన్ని గడుపుతారు. అదేవిధంగా ఈ జీవనాన్ని గడిపిన తర్వాత కొన్ని సంవత్సరాలైనా సరే పెళ్ళైన 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ 15 సంవత్సరాలు సరే వారికి సంతానం కలగదు. కారణం ఏంటి అని దాని మీద చర్చిద్దాం. అయితే వీరికి ఎవరికైతే సంతానం కలగదో, పిల్లలు లేరో, వాళ్ళ యొక్క వివాహ ముహూర్తంలో దోషం ఉన్నా, వాళ్ళ యొక్క జాతక చక్రంలో దోషం ఉన్నా, వాళ్ళ యొక్క పంచమ స్థానంలో దోషం ఉన్నా సరే వారికి సంతానం కలగదు. అయితే చాలామంది నన్ను కలిశారు మా పీఠంలో, మా గీతికా రామచంద్ర పీఠం నెల్లూరులో కలిశారు. కలిసి, స్వామి మాకు ఇలా సంతానం లేదు, ఏం చేయాలంటే కొన్ని వందల మంది వచ్చి కలిశారు. కొందరు వచ్చి కలిసిన వాళ్ళు మళ్ళీ కొందరు వెనక్కి వస్తారు. వచ్చిన వాళ్ళల్లో చాలామందికి మా దగ్గర సంతానం కలిగింది. ఎలా కలిగిందంటే, ఇక్కడ శ్రీరామచంద్రుడికి ప్రత్యేక పూజలు చేస్తాం, దుర్గామాతకి పూజలు చేసి వాళ్ళకి జపాన్ని హోమాన్ని చేసిన తర్వాత హోమ ఫలం వల్ల, జపం వల్ల వాళ్ళ సంతానం కలుగుతుంది. ఇలా కలిగినటువంటి వారు మా పీఠంలో దాదాపు ఒక 100 మంది పైన జంటలకి సంతానం కలిగింది. అంటే ఇక్కడ అంటే మా గీతికా రామచంద్ర పీఠంలో నెల్లూరులో ఎవరైతే పూజలు చేస్తారో, ఎవరైతే జపాలు చేస్తారో, ఎవరైతే ధ్యానాలు చేస్తారో వారికి సంతానం కలుగుతుంది. ఇక్కడ నేను చెప్పే అంశం ఏంటంటే, ప్రత్యేకంగా నేను చెప్పే అంశం ఏంటంటే, మీరు గీతికా రామచంద్ర టీవీ చూస్తున్న ప్రేక్షకులకి ఇక్కడ మీకు వివాహం తర్వాత ఎవరికైతే సంతానం కలగలేదో ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్లయితే దుర్గామాత శ్రీరామచంద్రుడి దయ వల్ల మంత్రజపాలు చేపిస్తాం. చేసిన తర్వాత మీకు సంతానం కలుగుతుంది. తప్పక సంతానం లేని వాళ్ళు వచ్చి కలవలసిందిగా కోరుకుంటున్నాం. ఎక్కడంటే నెల్లూరు గీతికా రామచంద్ర పీఠం, అదేవిధంగా హైదరాబాద్ అయితే జూబ్లీహిల్స్లో ఉంటాం. Thank you.